అడ్డుపడ్డాయి.
మీకు ఎప్పుడు పిలుపు రాలేదా కేసీఆర్ నుంచి?
పిలుపు వస్తే ఎవడో పిలిస్తే నేను పోయిటున్నావే, ఎవడో పిలిస్తే నేను పోలే, పోను కూడా. మరి రేవంత్ పిలువంగానే ఎందుకు పోయినవు, ఇంటర్ మీద కూర్చున్నావు అని ఒక సామెత రావాలి కదా, అది కూడా చెప్తున్నా.
అనేది కూడా ప్రశ్న ఖచ్చితంగా వస్తుంది.
రేవంత్ పిలిస్తే పోలే నేను. రేవంతులో ఉన్న ధిక్కారాన్ని పసిగట్టి ఈ దరిద్రం మీద ఎక్కుపెట్టిన ఒక విల్లంబు రేవంత్ అంటే నాకు తెలిసి మీకు ఒక మాట చెప్తున్నా ఇప్పుడు, పొగడ్త కాదు ఇది, వాస్తవం ఎలా ఉంటుంది. రేవంత్ అంటే ఒక పేరా నాగేశు?
మూడు అక్షరాల పేరు.
రేవంత్ అంటే ఒక మూడక్షరాల ఒక వాచకమా? రేవంత్ అంటే ఒక ముఖ్యమంత్రి మీ దృష్టిలో కావచ్చు, నా దృష్టిలో రేవంత్ అంటే ఒక పేరే కాదు. రేవంత్ అంటే ఒక ముఖ్యమంత్రి వాచకమే కాదు. మదగజాల కపాలాలు బగులగొట్టి మెదళ్లను తిన్న కొదమసింగం రేవంతు అంటే. అలా కొదమసింగం కాకపోతే, ఆ నేపథ్యము నాకు తెలవకపోతే నేనెందుకు కూర్చుంటా తనతో? మీరన్నారు కదా బిడ్డ, తెలంగాణ మీ